పదవీ విరమణ పొందుతున్నారు కదా, అవునా?
Yes madam.
అయితే ఈ స్కూల్లో మేడంతో నా పరి నా పరిచయము, నేను మేడంతో గడిపిన సంవత్సరాలు ఏడు సంవత్సరాలు. మేడము శారీరక వయస్సు, పదవి విరమణ వయస్సు వచ్చిందేమో కానీ మానసికంగా మేడము ఫార్టీ ప్లస్లో ఉన్నట్టుగా అనిపిస్తుంటారు నాకు. Okay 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 sorry sorry madam, నేను నేను వినలేదు మీరు అన్నది. సో మానసిక వయసు పదహారే అంటున్నారు. Okay, thank you madam. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను క్లాస్ టీచర్గా ఉన్నప్పుడు నాకు మార్క్స్ ఫస్ట్ వేసిచ్చేది ఎవరంటే రమ మేడమే. అమ్మ పేర్లు రాసినవా, మీ క్లాస్ పేర్లు రాసావా, నేను రిజల్ట్ ఇవ్వాలి, మీ బుక్ తెచ్చియండి. అప్పుడు మేడం అడిగినప్పుడు మేము పేర్లు రాసేవాళ్ళం. అంటే మేడము ఎప్పుడో ఫార్మేటివ్స్ పెట్టుకునేవాళ్ళు, ఎప్పుడో కరెక్షన్ చేసేవాళ్ళు, మార్క్స్ లిస్ట్ కూడా మమ్మల్ని అడిగి అడిగి తను వేసేవాళ్ళు. యాక్చువల్గా మేము అడగాలి మేడం మీరు మార్క్స్ వేయండి అని, మాకు ఆ ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదనమాట. మేడమే అడ్వాన్స్గా వేసేవాళ్ళు, మమ్మల్ని అడిగితేనే మేము అప్పుడు నేమ్స్ రాసేవాళ్ళం. అంటే మేడం అంత ఫాస్ట్గా తన వర్క్ విషయంలో ఉండేవారు. నెక్స్ట్ మేడము మన స్కూల్లో ఏ ప్రోగ్రాం జరిగినా మేడమే కండక్ట్ చేసేవాళ్ళు, అవునా? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మాటికి లేయడం, కూర్చోవడం, పిలవడం, అంటే ఇది చేయడం అనేది ఆ ఏజ్లో చాలా కష్టం. కానీ మేడం ఎంతో ఈజీగా చేసేవాళ్ళు. ఈ విషయంలో మేడంని చాలా మెచ్చుకోవచ్చు. అంటే ఎంత ఓపిక్గా అందరినీ పిలుస్తూ ఈవినింగ్ వరకు ఎక్కడ కూడా మేడం ఇబ్బంది పడినట్లుగా కనిపించరు. ఈ కొన్ని విషయాలలో మేడంని మేము ఎంతో ఆదర్శంగా తీసుకోవాలి. ఈ మార్క్స్ విషయంలో కానివ్వండి, ఇట్లా స్టేజ్ ప్రోగ్రామ్స్ అప్పుడు మేడం ధైర్యం విషయంలో కానీ చాలా డెసిషన్స్ తీసుకునేవారు. సో మేడము పదవి విరమణ అనంతరము తను సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తుంది.